సో ఇలా ఉంది మల్లె చెట్టు, చూసారా ఎలా ఉందో? దగ్గరికి ప్రూన్ చేసుకుంటే చక్కగా మనకి చిగుర్లు అయితే వస్తాయి. ఇది మా సాయి టిప్ అన్నమాట. ఇది ఇది కౌడంగ్ మెన్యూర్ అండి. ఇది కౌడంగ్ మెన్యూర్ అయితే నేను కొంచెం ఎక్కువే వేస్తున్నాను అనమాట. ఇంత చిన్న కత్తిరి పట్టుకుంటే ఏమవుతుందండి, వాడైతే టకటకామని కట్ చేస్తున్నాడు. అయితే మన మల్లె మొక్క అలా ఉన్న మల్లె మొక్క ఇలా అయింది. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే ఎండాకాలం కదండి. ఎండాకాలం అంటేనే మనకి గుర్తొచ్చేది మల్లెపూల చెట్లు, సన్నజాజులు, అలాగే విరజాజులు, అబ్బో ఇంకో ఎన్నెన్నో మనకు గుర్తుకొస్తాయి. సమ్మర్ సీజన్ అంటేనే మంచి సీజన్ అండి. సో ఇన్ని మొక్కల్ని ఏంటంటే మనం చక్కగా కాపాడుకోవాలి. అలాగే సన్నజాజి మొక్కలకి ఏంటంటే ప్రూనింగ్ చేసుకోవాలి, గొప్పులు తీసుకోవాలి, ఇవన్నీ చాలా ఉంటాయి కదండి. ఈ రోజు మన మెయిన్ టాపిక్ ఏంటంటే మల్లె మొక్క అంటే మల్లె చెట్టుని ఎలా కాపాడుకోవాలి. లాస్ట్ సీజన్ లోని చాలా పూలు అయితే పూసి ఉంటాయి కదండి. సో ఈ సీజన్ లో కూడా అలా పువ్వులు పూయించాలంటే మనం కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు ఏంటనేది తెలుసుకుందాం. నాతో పాటు వీడియోలోకి వచ్చేయండి. కింద గార్డెన్ లో ఉన్నానండి. కింద గార్డెన్ లోని మనకి మల్లెపూలు ఏంటంటే ఇంతంత పూస్తాయి, భలే పూస్తాయి. అవేంటంటే డబల్ త్రిబుల్ గా పూస్తాయండి. అంటే ఒక ఫ్లవర్ పెట్టుకున్నా సరిపోద్ది అనమాట, ఇంత ఫ్లవర్ అయితే ఉంటది. అయితే ఫ్లవర్ సీజన్ అయిపోయిన తర్వాత నేను అస్సలు పట్టించుకోలేదు. ఇప్పుడు సీజన్ కాబట్టి దీన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో ఇలా ఉంది మల్లె చెట్టు, చూసారా ఎలా ఉందో? ఇప్పుడు ఇలా ఉన్న మల్లె చెట్టుని మనం ప్రాపర్గా కేర్ తీసుకొని చక్కగా దీన్ని గొప్పి తవ్వుకొని, అలాగే ఏంటంటే మనం ప్రూనింగ్ చేసుకుని ఆకు దూచుకొని, అబ్బో చాలానే పనులు ఉన్నాయన్నమాట. సో ఈరోజు అంతా ఈ ప్రాసెస్. సో సన్నజాజి మొక్క అయితే ఆల్రెడీ అయిపోయిందండి. చక్కగా గొప్పు తవ్వారు, ప్రూన్ చేశారు, జడంతా పడిపోతే మళ్ళీ కట్టారు, బాగుంది. ఇప్పుడు వచ్చేది మల్లె మొక్క అన్నమాట. సో ఈ మల్లె మొక్కలోని మనం చేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే, అయితే దీనికి పందిరైతే వేసాము, పందిరంతా కూడా ఊడిపోయిందనమాట. పందిరంటే పెద్ద పందిరైతే కాదండి, చిన్నదే అన్నమాట. సాయి ఈరోజు నాకు హెల్ప్ చేస్తాడు, అలాగే కిరణ్ కూడా ఇక్కడే ఉన్నాడు హెల్ప్ చేయడానికి. అయితే ఫస్ట్ మనం ప్రూన్ చేసేసుకుందాము. ప్రూన్ చేసిన తర్వాత ఆకు దూద్దాం, అప్పుడు మనకి సరిపోతుంది. సాయి రారా. సో చూసారు కదండి అంతా ఎలా అల్లికిపోయిందో మొత్తం అంతా ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇగోండి ఇదంతా కూడా ఇప్పుడు మనం ప్రూన్ చేసుకోవాలన్నమాట. ఇలా దగ్గరికి ప్రూన్ చేసుకుంటే చక్కగా మనకి చిగుర్లు అయితే వస్తాయి. మనకి చేతికి ఏవైతే అందుతున్నాయో ఇరిపేసుకుంటే చక్కగా ఇరిపేసుకోవచ్చు. ఇలా ఇలా ఎండిపోయిన కొమ్మలు అయితే ఇలా ఇరిపోతాయి.
ఇవన్నీ చూసారా ఎలా ఇరిగిపోతున్నాయి ఇవన్నీ. ఇక్కడ పడేసుకోవచ్చు. పిచ్చి మొక్కలు కూడా ఏమైనా ఉంటే తీసేసుకోవచ్చు. కట్టర్ తెచ్చుకుంటే ఈజీ ఏమో సాయి, పెద్ద కట్టర్ ఉంది కదా. ఇక్కడ చూసారు కదా కాగడ మళ్ళీ ఇవన్నీ అయిపోయినాయి. ఇవి కూడా దగ్గర ప్రూన్ చేసుకుంటే నెక్స్ట్ సీజన్ కి భలే వస్తాయి అవన్నీ. సో ఇవన్నీ మనం దగ్గరికి ఇలాగా ప్రూన్ చేసేసుకోవాలండి. దగ్గర ప్రూన్ చేసేసుకుంటే ఒక పెద్ద పని అవుతుంది అనమాట మనకి. అయితే పెద్ద సిజర్ తోనే మా సాయి కట్ చేస్తున్నాడు. మా కిరణ్ ఏంటంటే ఇక్కడ గొప్పు తవ్వడానికి రెడీగా ఉన్నాడు. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైనా సరే మనం చేయాల్సిన పని ఏంటంటే ఇలా దగ్గరగా కట్ చేసేసుకోవాలన్నమాట. సాయి పనిలో పని నా చెయ్యిగానే ఏమైనా చేసావు, ఇప్పటికే బోల్డ్ ప్యాచర్ అయిపోయి ఉండుండి దెబ్బలు తగిలించుకుంటాను ఏంటో మరి. నా దగ్గర కట్ చేసి అమ్మా, ఓ రౌండ్ షేప్ లో కట్ చేసుకుంటే మనకి చూడటానికి కూడా ఈక్వల్ గా ఉంటది, బాగుంటది. సో సాయి అయితే మంచి అమ్మ బిజీలో కట్ చేస్తున్నాడు. నేను కానీ ఇప్పుడు దూరేను అనుకోండి అయిపోతుంది నా పని. ఇంత చిన్న కత్తిరి పట్టుకుంటే ఏమవుతుందండి, వాడైతే టకటకామని కట్ చేస్తున్నాడు. నాన్న పట్టుకోరా, లేకపోతే చూసుకో, చేయి చూసుకో. దగ్గర కట్టేద్దామా? అయితే గొప్ప తీసుకొని కడదాము. ఇంకొంచెం కట్ చేసి నాన్న, ఆ పైకి కట్ చేసి కొంచెం సాయిబాబుకు. మనం చక్కగా దీన్ని అంతా హార్డ్ ప్రూనింగ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఏంటంటే ఆకు లేకుండా దూచేసుకోవాలన్నమాట. మెయిన్ ఏ మల్లి మొక్కకైనా ఇదే ప్రాసెస్ అండి. మా సాయి ఏంటంటే ఇక్కడ గట్టిగా కట్టేస్తాడండి తాడేసి. ఇది ఎప్పుడుదో మొక్క అనమాట. తీసిపోని మనం టబ్లో పెడదామంటే అవే పని అయితే కాదు. సో అందుకే ఇలాగా అయితే మనం చక్కగా ప్రూనింగ్ అయితే చేసాం కదండి. ఇప్పుడు ఈ ఆకంతా కూడా మనం తెంపేసుకొని మన మొక్క మొదట్లోనే వేసేసుకోవచ్చు అనమాట. ఒక్క ఆకు కూడా లేకుండా మనం మొత్తం అంతా దూచేయాలి. సో కనిపిస్తుంది కదండి, ఇగో ఇలా మొత్తం ముండాలే ఉన్నాయి, అసలు ఆకు కూడా ఎక్కడా లేదు. లేనంత విధంగా మనం అయితే ఇలాగా మనం దీనికి క్లియర్ అవుట్ చేసుకోవాలి. అంటే మనం ప్రూనింగ్ చేసాము, అలాగే ఆకులన్నీ కూడా దూచేసాం చూసారు కదా. ఇప్పుడు ఏం చేయాలంటే కిందని క్లీన్ చేసుకోవాలండి. ఇదంతా కూడా తీసేసి చక్కగా లీఫ్ కంపోస్ట్ చేసుకోవచ్చు, ఆ ప్రాబ్లం అయితే లేదు. అంటే మనకి క్లియర్గా కనిపిస్తుంది అసలు ఏంటున్నాయి అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి వేరు అక్కడి నుంచి ఇక్కడికి వస్తుంది వేరు, మల్లి మొక్క వేరు ఎక్కడికో వెళ్ళిపోయి. ఇదిగోండి ఇది కూడా కట్ చేసేసాయి.
ఏ చేయి పెట్టకమ్మా, చేయి పెట్టామనుకో ఏదన్నా గీసుకుంటుంది. ఇలా కాలు తీయమ్మా. ఇలా మనం చక్కగా దీన్నంతా క్లియర్ అవుట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం గ్యాప్ ఇచ్చుకొని మనం గొయ్యిలా తీసుకోవాలి. అంటే గెత్తం అది వేసుకుంటాం కదా, అంటే పాడిలాగా కట్టాలి. ఇక్కడ ఏంటంటే ఆకులన్నీ కంపోస్ట్లో వేద్దామని చెప్పి మా సాయి మొత్తం ఆకు లేకుండా తీసేసాడు, చీపురు తెచ్చి కూడా తుడిచేసాడు. మా మల్లి మొక్క చూడండి అసలు ఎలా అయిందో, బోడిగా అయిపోయింది కదా. ఇలా ఉండాలన్నమాట యాక్చువల్గా మల్లి మొక్క, ఒక్క ఆకు కూడా లేకుండా ఇలాగా. ఓకేనా, అంతే. మళ్ళీ నేను ఆకులు వేస్తే మా సాయి తిడతాడు కదరా సాయి, ఆకులు వేసేస్తున్నా అమ్మ బాబోయ్ అట. సో ఇదండి ప్రాసెస్. గుణపం తెచ్చిరా తవ్విరా బాబు, గుణపం ఎక్కడే ఉంది నేను చూడలేదు. ఇందా. సో దీని చుట్టూరు రైట్ రౌండ్ కొంచెం గ్యాప్ ఇచ్చుకొని మనం ఇలా గొప్ప తవ్వేసుకోవాలండి. మట్టి చూసారా ఎంత బాగుందో, నేల మట్టి అన్నమాట ఇది. దీంట్లో మనం ఎటువంటి కోకో పీట్లు కానీ ఏమీ వాడము అసలు. యాక్చువల్గా కుండీలో వాడుకున్న దానికే మనం ఇవన్నీ వాడతాం కదా. సో ఇలాగా రైట్ రౌండ్ అంతా మనం ఇలా గొప్ప తీసేసుకోవడమే. అయితే ఇక్కడ చూసారు కదండి, ఈ మట్టి అంతా కూడా ఇలాగ మనం పాడిలా కట్టాలన్నమాట. ఇలా ఈ లోపల కూడా తవ్వి అమ్మా సాయి, ఇలాగా వేర్లు అల్లేసినాయి శుభ్రంగా. ఈ తవ్విందంతా చూసారు కదండి, అంటే మట్టి లూజ్ చేసారనమాట మా సాయి. ఇది మా సాయి టిప్ అన్నమాట. ఇది మట్టి లూజ్ చేసి ఆ మట్టి అంతా ఈ మీదకు వేస్తున్నాడు. అక్కడ గెత్తం వేసుకొని నీళ్ళు ఇక్కడ పెట్టుకుంటే ఇదంతా పీలుస్తుంది అనమాట. సో ఇలాగా మన మల్లె మొక్కకి ఏంటంటే ఈ రకంగా కాపాడుకోవాలన్నమాట. చక్కనైన పువ్వులు అయితే వస్తాయండి. సో ఇలా చూస్తున్నారు కదండి, ఇలా కట్ చేసుకున్నాం కదా, హార్డ్ ప్రూనింగ్ అయితే చేసాం కదా. హార్డ్ ప్రూనింగ్ చేసేసిన తర్వాత ఇవేంటంటే ప్రతిదానికి చిగురు వస్తుంది అనమాట. చిగురు వచ్చిన తర్వాత వెంటనే మొగ్గ అయితే తొడుగుతుంది. నిజంగా ఇలాంటి టైంలో మనం ఇలాంటి పనులు చేస్తే కంపల్సరిగా ఫ్లవర్ అనేది పెద్ద వస్తుంది, అలాగే ఎక్కువ కూడా ఫ్లవర్స్ అనేవి పూస్తాయి అన్నమాట. తక్కువ అయితే అవ్వవు, ఎందుకంటే మనం ఇప్పుడు గెత్తం కూడా ఇచ్చుకుందాం. దీనికి గెత్తం ఇచ్చుకొని శుభ్రంగా వాటర్ అనేది పెట్టుకుందాం. ఓకే, సో ఇదంతా చూడండి చక్కగా ఇలాగా గొయ్యిలా తీసాడు, వాటర్ వేసుకున్నా నిలబడుతుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత చక్కగా చేసాడో మన సాయి. అయితే ఇది మీకు గుర్తుందండి, కూడా కిచెన్ వేస్టే. అయితే నేను ఒక మొక్క మొదట్లో నుంచి ఈ గొయ్యి వరకు నేను వేసేస్తాను అనమాట. ఒక నాలుగు గుప్పులు అయితే మనకు పడతాయి. అటుపక్క వేసేసాయి. దీని మీద ఏంటంటే నేను కౌడంగ్ మెన్యూర్ కూడా వేసేస్తానండి. ఇది కౌడంగ్ మెన్యూర్ అండి. ఇది కౌడంగ్ మెన్యూర్ అయితే నేను కొంచెం ఎక్కువే వేస్తున్నాను అనమాట. కౌడంగ్ మెన్యూర్ కూడా ఎక్కువే వేసాను కదండి. ఇప్పుడు రైట్ రౌండ్ మనం చూసుకుంటే మన మొక్క ఉన్న స్టేటస్ ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇందాకలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉన్నది కనిపిస్తుందా మీకు? అయితే ఫుల్గా మనం వాటరింగ్ అయితే మంచిగా ఎక్కువ పట్టేటట్టు మనం వాటరింగ్ అయితే పెట్టేసుకోవాలండి. చక్కగా ఎక్స్పాండ్ అవుతుంది అనమాట. మనం ఇంకా ఎంత వాటర్ పోసుకున్నా ఈ గొయ్యిలోనే ఉంటది. చూసారు కదా ప్రాసెస్. మేమైతే ఇలాగే చేసుకుంటామండి, ప్రతి సంవత్సరం ఇలానే చేసుకుంటాము. మీకు share చేశాను అనమాట. వీడియో అనేది ఇలా ఉంది చూసారు కదా. అయితే మన మల్లె మొక్క అలా ఉన్న మల్లె మొక్క ఇలా అయింది. మీకు యూజ్ అయిందని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిన పని అనమాట ఇది. సేమ్ దీనికి ఎలా చేసామో మనం సన్నజాజి మొక్క కలిగే చేసుకోవచ్చు, విరజాజి మొక్క కలిగే చేసుకోవచ్చు. ఇలాంటి ఆ చక్కగా ఈ సీజనల్ లో ఫ్లవర్స్ అన్ని కూడా ఇలాగే చేసుకోవచ్చు అనమాట. సో ఇదండి వీడియో. నాకేంటంటే ఆ సాయి బాగా హెల్ప్ చేసాడు, అలాగే మన కిరణ్ కూడా హెల్ప్ చేసాడు. నిజంగా పిల్లలకి నేర్పిస్తూ నేను చేస్తూ ఆ చాలా ఆనందం అండి. నిజంగా ఎంతో కొంత నా నుంచి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, వాళ్ళు నేర్చుకుంటారు. ఆ వాళ్ళకంటే చిన్న పిల్లలకి వాళ్ళు నేర్పిస్తూ ఉంటారనమాట. సో చక్కగా నేను నేర్పించినవన్నీ కూడా పిల్లలు నేర్చుకొని వాళ్ళకంటే తక్కువ ఏజ్ లో ఉన్న పిల్లలకి వాళ్ళు చెప్తా ఉంటే నాకు భలే ముచ్చటేస్తుంటది అనమాట. చక్కగా నిజంగా చాలా బాగుంటదండి. మీరు కూడా ఇంట్లో పిల్లలకి gardening నేర్పించండి. మంచి ప్లెజెంట్ వాతావరణం ఉంటది. మనం ఉన్న ప్లేస్ అంతా కూడా హ్యాపీగా మనం డెకరేట్ చేసుకోవచ్చు ఆ ప్లాంట్స్ తోని. అలాగే మంచి గాలి పీల్చొచ్చండి హ్యాపీగా. అన్ని మొక్కలు అంటే అన్ని మంచి మొక్కలు వేసుకుంటే మనం హ్యాపీగా ఆ ఉండొచ్చు అనమాట. ఆ మొక్కల మధ్యలో మనం హ్యాపీగా ఉండొచ్చు అనమాట. సమ్వాట్ రిక్రియేషన్ అని అనొచ్చు. పిల్లలకు ఒక మంచి హ్యాబిట్ అండి ఇది. సో ఏంటంటే హ్యాపీగా మొక్కలు పెంచుతూ పిల్లల్ని ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ చేయండి. ఒక మంచి పనిలోనే తప్పకుండా ఇన్వాల్వ్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా. సో అయితే ఈ రోజు వీడియో ఏంటంటే ఇదన్నమాట. సో అయితే మరి నేను ఉంటానండి, మళ్ళీ వచ్చే వీడియోస్లో కలుసుకుంటాను. అంతవరకు మన సెలవు తీసుకుంటాను. సమస్యలోక సుఖినో భవంతు.